చెట్టు కథ. ఒకప్పుడు చిన్న గ్రామంలో వెంకట్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. ప్రతిరోజు స్కూలుకి వెళ్తూ ఒక పెద్ద వృక్షం దగ్గర ఆగి మాట్లాడేవాడు. ఆ చెట్టు అతని స్నేహితుడు అయింది. ఒకరోజు వెంకట్ చాలా బాధగా చెట్టు దగ్గరికి వచ్చాడు. చెట్టు అడిగింది, "ఏమైంది వెంకట్?" వెంకట్ కోపంగా అన్నాడు, "నాన్నగారు చదవాలంటే బాగా ఒత్తిడి పెడుతున్నారు. పరీక్షలు వచ్చాయి. నాకు భయం వేస్తుంది. నేనేమీ చేయలేనట్టుగా ఉంది." చెట్టు తల ఆడింది. నవ్వుతూ ఇలా చెప్పింది, "వానలు వస్తాయి, గాలులు వీచుతాయి. కానీ నేలలో బలంగా పెరిగిన వృక్షం ఎప్పటికీ కదలదు. నువ్వు కూడా నీ భయాన్ని, ధైర్యాన్ని ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలి." వెంకట్ ఆశ్చర్యంగా అడిగాడు, "అంటే నేను పడే భయం వృధా అంటున్నావా?" చెట్టు చిరునవ్వుతో సమాధానమిచ్చింది, "భయం తాత్కాలికం. కానీ ధైర్యం, పట్టుదల శాశ్వతం. నువ్వు కష్టపడితే విజయం తప్పదు." ఆ మాటలు వెంకట్ మనసులో చొచ్చుకుపోయాయి. అప్పటి నుండి అతడు నమ్మకంగా, పట్టుదలతో చదవసాగాడు. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించాడు. తన నాన్నగారికి గర్వంగా అనిపించింది. నీతి: భయం తాత్కాలికం. ధైర్యం, పట్టుదల శాశ్వత విజయం వైపు నడిపిస్తాయి.